Hi, welcome to Lovetalkies Feel My Love episode 18. ఉదయం అనగా చేసిన తన మెసేజ్ని కనీసం చూడని భార్య మౌనితపై కోపం రావడంతో ఆమెకి కాల్ చేస్తాడు చంద్ర. ఆ క్షణంలో ఆమె మాట్లాడిన మాటలకి అతనిలో నిరాశ, నిర్లిప్తతతో పాటుగా భార్యను చంపాలి అనే బలమైన కోరిక కలిగింది. అందుకే ఆమెను చంపడానికి ఎవరికో కాల్ చేశాడు. కానీ అంతలోనే ఆమెను చంపితే తన పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా మారుతుందని, తన రాజకీయ భవిష్యత్తు అంధకారమవుతుందని గుర్తు చేసుకొని వెంటనే ఆ ఆలోచన మార్చుకొని ఫోన్ కట్ చేశాడు. ఆ తర్వాత మౌనిత వలన కలిగిన అసహనాన్ని తీర్చుకోవడానికి తన బార్ రూమ్కి వెళ్ళాడు చంద్ర. మరోవైపు సహస్ర ఇంటి నుంచి బయటకు వచ్చాక రుద్ర కార్ స్టార్ట్ చేస్తుండగా అతని పక్కన చేరిన మనీషా, నెక్స్ట్ ఎక్కడికి రుద్ర అని లవ్లీగా అడిగింది. నువ్వే చెప్పు, లంచ్ టైం అవుతుంది కదా, ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామా లేదంటే స్టార్ హోటల్కి వెళ్దామా అని వంకరగా నవ్వుతూ అడిగాడు రుద్ర. మన రేంజ్కి రెస్టారెంట్ ఏంటి, స్టార్ హోటలే, సిటీలో the best hotel ఏదుంటే అక్కడికే వెళ్దాం అని నవ్వుతూ బదులిచ్చింది మనీషా. ఆ మాటతో తీసుకెళ్ళి ఒక స్టార్ హోటల్ ముందు కారు ఆపాడు రుద్ర. రుద్ర వెంటే కారు దిగి లోపలికి వెళ్ళిన మనీషా ఆ హోటల్ మొత్తాన్ని పరిశీలనగా చూస్తూ, హోటల్ చాలా బాగుంది రుద్ర, నువ్వెప్పుడు ఇక్కడికే వస్తావా అని అడిగింది. ఎప్పుడైనా అఫీషియల్ మీటింగ్ ఉంటే వస్తాను అని నార్మల్గా చెప్పాడు రుద్ర. ఓ నైస్, అంటే ఇప్పుడు పర్సనల్గా నా కోసమే ఇక్కడికి తీసుకొచ్చావన్నమాట, thank you so much Rudra అంటూ అతని చెయ్యి పట్టుకుని భుజం మీద వాలి అతని వెంటే నడిచింది మనీషా. రుద్ర ఆమెను విడిపించుకుని, బిహేవ్ డీసెంట్లీ ఇన్ పబ్లిక్, రూమ్కి వెళ్ళాక నీ ఇష్టం బేబీ అని అన్నాడు. అతను మొదట అన్న మాటకి కాస్త విసుగ్గా అనిపించినా అందులోనే రూమ్లో ఉన్నప్పుడు అనే మాటలకు మనీషా హ్యాపీగా ఫీల్ అయ్యి కాస్త సిగ్గుపడింది. ఇద్దరూ లోపలికి వెళ్ళాక రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఒక స్పెషల్ రూమ్ బుక్ చేసిన రుద్ర మనీషా వైపు నవ్వుతూ చూశాడు. అతని చూపుకి మైమర్చిపోతూ ఉండగానే సార్ బిల్ అంటూ QR కోడ్ను వాళ్ళ వైపుకు తిప్పాడు రిసెప్షనిస్ట్. వెంటనే మనీషా బిల్ పే చెయ్యి అని చెప్పాడు రుద్ర. ఆ మాటకి ఉలిక్కిపడి, సారీ రుద్ర, నువ్వేదో అన్నట్లున్నావు అని అమాయకంగా అడిగింది మనీషా. బిల్ పే చేయమని చెప్పాను, వినిపించలేదా? త్వరగా కంప్లీట్ చేయి, మనకెక్కువ టైం కూడా లేదు అని అన్నాడు రుద్ర.
ఆ మాటకు అతని వైపు వింతగా చూస్తూనే హోటల్ వాళ్ళు అడిగిన బిల్ పే చేసింది మనీషా. ఏ అబ్బాయి అయినా గర్ల్ ఫ్రెండ్తో కానీ ఒక అమ్మాయితో కానీ బయటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అమౌంట్ తనే పే చేస్తాడు. అలాంటిది అంత రిచ్ పర్సన్ అయిన రుద్ర తనని పే చేయమనడం చూసి మనీషాకి వింతగా అనిపించింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ రిసెప్షనిస్ట్ ఇచ్చిన కీ తీసుకొని రూమ్కి వెళ్తుండగా, నేను నా వ్యాలెట్ మొబైల్ రెండూ తీసుకురాలేదు మనీషా, అందుకే నిన్ను పే చేయమని చెప్పాను, ఏమైనా ఫీల్ అయ్యావా అని అడిగాడు రుద్ర. నోనో, అదేం లేదు రుద్ర, మనిద్దరం ఒకటే కదా అని నవ్వుతూ అంది మనీషా. గుడ్ గర్ల్ అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసి గట్టిగా ప్రెస్ చేసి రూమ్కి తీసుకువెళ్ళాడు రుద్ర. అతని చెయ్యి ఎప్పుడైతే తన భుజాన్ని తాకి ప్రెస్ అయ్యిందో ఆ క్షణంతోనే అప్పటి వరకు ఉన్న కాస్త చిరాకు పోయి అతని నడుం చుట్టూ చెయ్యి వేసి అన్నిటికీ సిద్ధపడి హ్యాపీగా అతని వెంట నడిచింది మనీషా. మరోవైపు బెంగళూరు వెళ్ళడానికి రెడీ అవుతూ బట్టలు సర్దుకుంటూ ఉంది అనసూయ. అప్పుడే అక్కడికి వచ్చాడు దేవాకి కుడిభుజం అయిన విక్రమ్. అటువైపు తిరిగి ఉన్న అనసూయ అతన్ని గమనించనే లేదు. డోర్ దగ్గర నిలబడి ఉన్న విక్రమ్కి వెనక నుండి అనసూయను చూస్తుంటే పిచ్చెక్కిపోతోంది. ముఖ్యంగా తెల్లగా కనిపిస్తున్న ఆమె నడుముని టచ్ చెయ్యాలనే కోరిక అతనిలో బలంగా అనిపించడంతో మెల్లగా ఆమె వెనక వెళ్ళి తన చేతిని ఆమె దగ్గర వరకు పోనించాడు విక్రమ్. కానీ అంతలోనే ఆగిపోయి, దీనితో ఇలా డైరెక్ట్గా వెళ్తే రిస్క్ అవ్వచ్చు, ముందు మాటల్లో పెట్టి ట్రై చేద్దాం అని అనుకుని తన కోరికను బలవంతంగా ఆపుకుంటూ కొంచెం దూరం జరిగి మేడం అని పిలిచాడు. అతన్ని చూస్తూనే, ఏంటి విక్రమ్ ఇంకా రెడీ అవ్వలేదు, ఫ్లైట్కి టైం అవుతుంది, నువ్వు బెంగళూరు రావడం లేదా అని అడిగింది అనసూయ. వస్తాను మేడం, కానీ అంతకన్నా ముందు మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని అన్నాడు విక్రమ్. దేని గురించి మాట్లాడాలి? అయినా టక్కున విషయం చెప్పకుండా ఇలా పర్మిషన్ అడగడమేంటి అని జడ అల్లుకుంటూ అంది అనసూయ. ఏమో మేడం, నాకైతే మిమ్మల్ని చూస్తే చాలా జాలిగా ఉందండి అని బాధపడిపోతూ అన్నాడు విక్రమ్. ఆ మాటకు అనసూయ నవ్వి, అవునా, ఇప్పుడు నాకేమైందని నువ్వు అంతలా జాలి పట్టానికి, నేను బాగానే ఉన్నాను కదా అని నవ్వుతూ అడిగింది అనసూయ. దాంతో అతను, మీరు పైకి బాగానే ఉన్నా మనసులో మాత్రం చాలా బాధపడుతున్నారండి, అది నాకు అర్థమవుతూనే ఉంది. అయినా ఆ సహస్రలో ఉన్నదేంటి, మీలో లేనిదేంటి? మీరు ఒక్క చూపు చూస్తే చాలు మా జన్మ ధన్యమైపోతుందని ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటిది దేవాసార్ అలా మిమ్మల్ని పక్కన పెట్టేసి ఆవిడ కోసం అంత దూరం వెళ్ళడం, ఆవిడని హైలైట్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు అని అన్నాడు విక్రమ్.
ఆ మాటలతో అనసూయలో దాగున్న బాధ మరోసారి బయటికి రావడంతో ఆమె ముఖం మాడిపోయింది. అది గమనించిన విక్రమ్ అదే అదనుగా భావించి, అసలు మీరు దేవత మేడం, మీలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మీరు దేవాసర్ కోసం భర్తను పిల్లల్ని వదిలేసి వచ్చారు. కానీ మిమ్మల్ని వదిలేసి ఆయన మరెవరి కోసమే తిరుగుతున్నాడు. అదే నేనైతేనా అంటూ ఆపేశాడు విక్రమ్. ఆ మాటతో కళ్ళు మాత్రమే పైకెత్తిన అనసూయ అతని వైపు చూసి, ఏం చేసేవాడివి అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగింది. నేనైతే మీకు నా గుండెల్లోనే గుడి కట్టేసేవాడిని మేడం. నా జీవితం అంతా మీ పాదాల దగ్గర నుంచి కదిలేవాడినే కాదు అని అన్నాడు విక్రమ్. ఆ మాటతో ఒక్కసారిగా పెద్దగా నవ్వేసింది అనసూయ. ఆమె ఎందుకు నవ్వుతుందో అర్థం కాని విక్రమ్, నేను చెప్పేది నిజం మేడం, నేను మీకోసం ఏమైనా చేస్తాను. నిజంగా నేనైతే మీ కాళ్ళ దగ్గరే పడుండేవాణ్ణి, మీరేం చెప్తే అది చేసేవాణ్ణి అని అన్నాడు. ఆ మాటకు అనసూయ నవ్వటం ఆపేసి, బాగుంది విక్రమ్, సరే నువ్వు నా కాళ్ళ దగ్గర పడి ఉంటూ నేనేం చెప్తే అది చేస్తూ ఉంటావు, ఇదంతా బాగానే ఉంది. కానీ దీనికి దేవా ఒప్పుకోడేమో కదా అని అడిగింది అనసూయ. మేడం, మీరొక్క ఛాన్స్ ఇవ్వండి, నేనేం చేయగలనో, మీ మీద నా ప్రేమ ఎంతుందో చూపిస్తాను అని గర్వంగా అన్నాడు విక్రమ్. అసలు నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని, నా మీద కన్నేశావని తెలిస్తే మీ దేవాసరు ఊరుకుంటాడా? అప్పుడు నా లైఫ్ కూడా క్వశ్చన్ మార్క్ అవుతుంది కదా అని అమాయకంగా అడిగింది అనసూయ. ఆమె మాటలు ఒప్పుకుంటున్నట్లే ఉన్నాయి, కానీ అంతలోనే దేవాని చూపి భయపెడుతున్నట్లు కూడా ఉన్నాయి. అందుకే విక్రమ్, చెప్పాను కదా మేడం, మీరు ఒప్పుకొని చూడండి, మీకోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని మళ్ళీ చెప్పాడు. అవునా, ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నావా అని మళ్ళీ అడిగింది అనసూయ. అవును మేడం, ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను గట్టిగా చెప్పాడు విక్రమ్. ఆ మాటకు ఒక క్షణం ఆలోచిస్తున్నట్లుగా ముఖం పెట్టిన అనసూయ, అయితే నాకోకే విక్రమ్, ఇప్పటి నుండి మనిద్దరం హ్యాపీగా ఉందాం. అలాగే నువ్వు నా కాళ్ళ దగ్గరే పడి లైఫ్ అంతా ఉండొచ్చు. కానీ అందుకోసం నీకు నాకు మధ్య దేవా అని ఒకడు అడ్డుగా ఉన్నాడు. మరి వాడిని అడ్డు తప్పించాలి కదా, ఆ పని నువ్వు చేయగలవా అని అతన్నే సూటిగా చూస్తూ అడిగింది అనసూయ. ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా మీకోసం అతన్ని అడ్డు తప్పిస్తాను, కావాలంటే చంపేస్తాను. మీరు నా దేవత మేడం, మీరు నా దేవత అని అంటూనే ఆమెను హత్తుకోబోయాడు విక్రమ్. ఆ మాటతో ఒక్కసారిగా అతని వైపు తిరిగిన అనసూయ అతని గుండెలపై చెయ్యి పెట్టి ఆపుతూ, నువ్వు నిజంగా దేవాన్ని చంపేస్తావా? నీకు అంత దమ్ముందా అని అడిగింది. నా దమ్మేంటో చూపించమంటావా అని కళ్ళెగరేస్తూ ఆమెను మరోసారి హత్తుకోబోయాడు విక్రమ్.
కానీ మరోసారి ఇంకాస్త గట్టిగా నెట్టినట్లు అతన్ని ఆపిన అనసూయ, నీకు ఆడవాళ్ల మనసు గురించి తెలుసా అని అడిగింది. హా, ఎందుకు తెలియదు మేడం, బాగా తెలుసు. మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకునే మగాడిని మీరు ప్రేమించినంతగా వేరెవ్వరూ ప్రేమించరు. మిమ్మల్ని ప్రేమిస్తూ, మీరు చెప్పినట్లు వింటూ, మీ కోరికలు తీరుస్తూ మీ కాళ్ల దగ్గర కుక్కలా మొరగాలి. అలా చేస్తే చాలు, ఆటోమేటిక్గా మీరు మాకు దాసోహం అవుతారు అని ఆడదాని మనసంతా చదివినట్లు గొప్పగా చెప్పాడు విక్రమ్. ఆ మాటకి పెద్దగా నవ్విన అనసూయ, మమ్మల్ని ఒకడు ప్రేమిస్తే మేం ప్రేమించడం కాదురా పిచ్చోడా, మేం ప్రేమించిన వాడు మమ్మల్ని ప్రేమించుకునేలా చేయడంలో ఉండే కిక్ ఆడవాళ్ళకి చాలా ఇష్టం. మేం కోరింది ప్రతిదీ ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మమ్మల్ని నొప్పించకుండా నచ్చ చెప్పినా సరే వింటాం. మా కాళ్ళ కింద ఉండాల్సిన అవసరం లేదు, మాకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తే మేమే నెత్తిన పెట్టుకుని చూసుకుంటాం. నీకు ఒక విషయం తెలుసా? నన్ను నా మొదటి భర్త మహారాణిలా చూసుకునేవాడు. అయినా సరే ముద్దులోలికే ఇద్దరు పిల్లల్ని ఆయన్ని వదిలేసి రావడానికి నేనేమైనా పిచ్చిదానా? కానీ అన్నీ వదిలేసుకొని దేవా కోసం వచ్చానంటే అర్థం కావడంలే. దేవా అంటే నాకు పిచ్చి. ఆ పిచ్చి కోసం నేను ఏమైనా చేస్తాను. అలాంటి నా దేవాని చంపాలనుకున్న నిన్ను ఊరికే ఎలా వదిలేస్తాను అని అంటూనే తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి గన్ తీసి విక్రమ్కి గురిపెట్టింది అనసూయ. ఊహించని ఆ పరిణామానికి బిత్తరపోయాడు విక్రమ్. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.